సంబంధించి సో తెల మనం చూసుకున్నట్లయితే ఏపీలో ఏపీలో ఎప్పటి నుంచో రైతులకు సంబంధించి rythu bharosa పథకం అసలు ఉంటుందా ఉండదా అని చెప్పేసి ఎవరికి కూడా అర్థం కాని పరిస్థితి అనమాట. అసలు రాష్ట్రంలో రైతులకు rythu bharosa పండగ అసలు ఉందా అంటే ఈ పథకం అనేది ఉందా లేదా అనేది అయితే అందరికీ కూడా ఆలోచన లేకుండా చేసిందనమాట ఈ ప్రభుత్వం. అయితే rythu bharosa అసలు ఈ పాటికే రెండు సార్లు అయితే జమ చేయాలి రాష్ట్ర ప్రభుత్వం, కానీ ఇప్పుడు వచ్చి ఒక్కసారి కూడా జమ చేయకపోవడంతో అసలు ఈ పథకాన్ని ఇస్తున్నారా లేకపోతే తీసేస్తున్నారా అనే అనుమానాలు కూడా చాలామంది రైతులకైతే కలుగుతున్నాయి. అయితే రాష్ట్ర ప్రభుత్వం మాత్రం ఏం చెప్తుందంటే rythu bharosa పథకానికి సంబంధించి ఖచ్చితంగా చెప్పిన ప్రకారం ఇరవై వేలు అయితే ఇస్తామని, అయితే అందులో పదివేల రూపాయలు మాత్రం రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇస్తుందని, పదివేల రూపాయలు అయితే కేంద్రం ఇస్తుందని, కేంద్ర ప్రభుత్వం అయితే వారు ఇచ్చే డబ్బులు అయితే పెంచుతుందని, అది పెంచినప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కూడా పదివేలు కలిపి ఇరవై వేల రూపాయలు అయితే ఇస్తామని చెప్పేసి వీరైతే చెప్తున్నారన్నమాట. సో అందుకే కొంతవరకు ఇది సందిగ్ధంగా నెలకొందనమాట. చాలామందికి ఈ పథకానికి సంబంధించి సందే అనేక సందేహాలు అయితే ఉన్నాయి. సో ఆ సందేహాలన్నీ కూడా పటాపంచలు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం పదివేలు ఇస్తామని, కేంద్ర ప్రభుత్వం పదివేలు ఇస్తుందని, మొత్తం ఇరవై వేలు అవుతుందని చెప్పేసి వారైతే చెప్తున్నారు. సో అందుకే వీడియో చేయడం జరిగింది, ఇలా ఉంటుందని చెప్పేసి. సో ఒక లైక్ చేయండి. ఈ పథకానికి సంబంధించి ఏ అప్డేట్ వచ్చినా మీకు వీడియో రూపంలో అందిస్తాను. సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.